POKALA KIRAN Madiga, Madiga సంఘాల మహాకూటమి చైర్మన్. రెండు రోజుల క్రితం రాజమండ్రిలో జరిగినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణం విషయంలో రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు యావత్ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజంతో పాటు మానవత్వం ఉన్న ప్రతి మనిషి చలించిన తీరును బట్టి చూస్తే ప్రవీణ్ పగడాల గారు వారి యొక్క సమాజంలో వారి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి సువార్త ద్వారా ఎంత ప్రభావితం చేశారో వారికి నిన్న సికింద్రాబాద్ నుండి ఏదైతే సామాధుల తోట వరకు వారు వారి యొక్క శవయాత్ర ఏదైతే ఉందో ఆ లక్షలాది మంది జనాన్ని చూస్తే అర్థమవుతా ఉంది. లక్షలాది మంది జనం స్పందించిన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ యంత్రాంగం కానీ కనీసం ఈ యొక్క కులాల పేరుతో మతాల పేరుతో జరుగుతున్నటువంటి ఈ యొక్క హత్యలని ఖండించకపోవడం బాధాకరం. దీన్ని యాక్సిడెంటా హత్య అనేది నిర్ధారించాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క ప్రభుత్వాలపైనే ఉన్నది. అదేవిధంగా మతాల పేరుతో కులాల పేరుతో దళితులపై జరుగుతున్నటువంటి ఈ యొక్క దారుణాలను ఖండించాల్సిన బాధ్యత పాలక ప్రభుత్వాలపైనే ఉన్నది. కానీ నిమ్మకు నీరెత్తినట్లు ఉంటూనే ఒక పక్క అధికారంలో ఉన్నటువంటి నాయకులే ఈ యొక్క కులాలను రెచ్చగొడుతూ మతాలను రెచ్చగొడుతూ ఓట్లుగా మలుచుకునేటటువంటి కుట్రలో భాగంగా అనేక మంది ప్రవీణ్ పగడాల లాంటి అమాయకులు బలవుతా ఉన్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అనేక మంది ప్రజల యొక్క మనోభావాలని ఏదైతే ప్రవీణ్ పగడాల గారి మరణం అది యాక్సిడెంట్ కాదు హత్య అని ప్రజలు ఏదైతే భావిస్తూ ఉన్నారో, గతంలో తనకు వచ్చినటువంటి బెదిరింపు కాల్స్ ఏవైతే ఉన్నాయో, గతంలో తన పట్ల వ్యవహరించిన అనేక మంది తీరును బట్టి ఈ యొక్క అనుమానానికి అవకాశం ఉంది కనుక ఈ యొక్క అనుమానాలను నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత రాజమండ్రిలో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కానీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలకు బాధ్యతగా మేము భావిస్తూ ఉన్నాం. దయచేసి దీని మీద తక్షణమే సిబిసిఐడి ఎంక్వైరీ చేయవలసిందిగా మాదిగ సంఘాల మహాకూటమి డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి మాదిగ సంఘాల మహాకూటమి తరపున మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ప్రవీణ్ గారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని మేము వారికి వారి ఆత్మకి నివాళులు అర్పిస్తూ ప్రవీణ్ పగడాల గారు వారు అనేక మంది క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి, అదేవిధంగా ఈ సమాజంలో కుళ్ళు కుతంత్రాలతో మద్యానికి బానిసలై చెడు తిరుగులు తిరుగుతున్నటువంటి అనేక మందిని చైతన్యం చేయడంలో వారు ఎంతో కృషి చేసిరనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. ప్రవీణ్ పగడాల గారు కేవలం ఒక దళితుడనే ఉద్దేశంతోనే తాను ఒక మేధావిగా చలామణి అవుతున్న ఈ క్రమంలో తనపై జరిగినటువంటి ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రవీణ్ పగడాల గారు వారు నిజంగా ఈ లక్షలాది మంది జనాల్ని ప్రభావితం చేయగలిగిందంటే వారి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో వారు ప్రజలకు ఎంత దగ్గరయ్యారు అనే విషయాన్ని మనకు అర్థమవుతా ఉంది. కనుక దీన్ని సమాజంలో ఉన్నటువంటి పౌర సమాజం కానీ, అదేవిధంగా రాజకీయ పార్టీలు కానీ, కుల సంఘాలు, ప్రజా సంఘాలు కూడా దీన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ప్రవీణ్ పగడాల గారు నిజంగా వారు ఈ యొక్క హత్యకే గురైతే గనక దీన్ని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని ప్రజలకి ఈ యొక్క హత్య పట్ల ఉన్నటువంటి అనుమానాలని నివృత్తి చేయాల్సినటువంటి అవసరం ఉందా? సీసీ ఫుటేజీలను బట్టి మనం పరిశీలన చేస్తే గనక అక్కడ వారు ఏదైతే ఆ బైకు ఉన్నటువంటి లైటు పగిలిపోయినటువంటి తీరుని, అంతకు ముందే దాడి జరిగిందా, తర్వాత తను స్పృహ కోల్పోయి తను బైకును కూడా నడపలేని పరిస్థితులలో ఆ కింద పడిపోయి అక్కడక్కడ చనిపోయిండా అనే విషయాన్ని కూడా ఈ యొక్క ప్రభుత్వం నివృత్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఈ యొక్క యూట్యూబర్లని మతాల పేరుతో, కులాల పేరుతో జరుగుతున్నటువంటి డిబేట్స్ ఏవైతున్నాయో వాటి పట్ల ప్రభుత్వం దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క యూట్యూబ్లలో, టీవీలలో కులాల మతాల పేరుతో జరిగే ఏ డిబేట్నైనా సరే తక్షణం ఆ యొక్క టీవీలని బ్యాన్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని మాదిగ సంఘాల మహాకూటమి పక్షాన మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అనేక సమస్యలు ఉన్నాయి. పేదల పట్ల ఇక్కడ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి తీర్ల పట్ల, ప్రభుత్వం చేసే కార్యక్రమాల పట్ల ప్రజలకి అనేక విద్య, వైద్యం, అనేక సమస్యల మీద అనేక మంది బిడ్డలు ఈరోజు చనిపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి విలువైనటువంటి సమాచారాన్ని ప్రజలకు అందించకుండా ఇలాంటి అనవసరమైనటువంటి మతంకు సంబంధించినటువంటి, కులాలకు సంబంధించినవి రెచ్చగొట్టే విధంగా ఈ యొక్క టీవీలలో, యూట్యూబ్లలో వచ్చేటటువంటి విషయాలని ప్రభుత్వం దృష్టి పెట్టి ఆ విధంగా ప్రోత్సహించేటటువంటి యూట్యూబర్స్ని, టీవీ ఛానల్స్ని బ్యాన్ చేసి ప్రజలకి విలువైన సమాచారాన్ని అందించేటటువంటి మీడియాని, సోషల్ మీడియాని మీరు అందించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి మా యొక్క సానుభూతిని తెలియజేస్తూ వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై తెలంగాణ.